రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ మున్సిపల్ శాత్రాజుపల్లి 2వ వార్డులో బీఆర్ఎస్ పార్టీ కౌన్సిలర్ అభ్యర్థిగా బరిలో ఉన్న ఏనుగు జ్యోతి-తిరుపతి రెడ్డి సోమవారం తన ప్రచారాన్ని హోరెత్తించారు. పార్టీ శ్రేణులతో కలిసి వార్డులోని ప్రతి ఇంటిని సందర్శిస్తూ కారు గుర్తుపై ఓటు వేసి తనను భారీ మెజార్టీతో గెలిపించాలని ఓటర్లను అభ్యర్థించారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ సీనియర్ నాయకులు గుడిసె సదానందం మాట్లాడుతూ ఏనుగు మనోహర్ రెడ్డి కుటుంబం గత కాలంగా గ్రామాభివృద్ధిలో కీలక పాత్ర పోషిస్తూ ప్రజలకు నిరంతరం సేవలందిస్తోందని గుర్తు చేశారు. వార్డు సర్వతోముఖాభివృద్ధి చెందాలన్నా ప్రజా సమస్యలు పరిష్కారం.
రేపు ఒకరోజు రెస్ట్ తీసుకో, ఎల్లుండి నుంచి. ఎల్లుండి నుంచి.
నువ్వు ఎప్పుడు వచ్చావురా?
పెద్ద పిల్లలు ఇటు విలుంది.
అవకాశం రాలేదు.
అంటే
దేవనందన కదా వాళ్ళు విజువల్
మీకు
ఇప్పుడు సరే మర్చిపో. కారు గుర్తు. కారు గుర్తు మర్చిపోకు సార్ రాజా. ఏం గుర్తు?
కారు కారు గుర్తు.
ఏం గుర్తు మనది? అట్లా ధైర్యంగా చెప్పాలి.
మన అమ్మాయిని చూసి నిన్ను చూసి రాలేదంటావు.
గుర్తు గుర్తుంచుకో, కారు గుర్తుకే, కారు గుర్తుకే, కారు గుర్తుకే.
వేములవాడ మున్సిపల్ 2వ వార్డు అభ్యర్థిగా మరి చలిమేడ లక్ష్మీ నరసింహరావు, మరి ఏనుగు మనోహర్ రెడ్డి బలపరుస్తున్న అభ్యర్థిగా ఏనుగు జ్యోతి-తిరుపతి రెడ్డి గారు ఈరోజు 2వ వార్డు ప్రచారంలో భాగంగా ఇంటింటికి ప్రచారం చేయడం జరిగింది. దానిలో భాగంగా ప్రజలు చాలా బ్రహ్మరథం పడుతున్నారు, పెద్ద ఎత్తున ఆశీర్వదిస్తున్నారు. మరి గతంలో చేసిన అభివృద్ధి పనులే ఉన్నాయి, గతంలో ఇచ్చిన పెన్షన్లే కానీ రైతు బంధే కానీ అవే మాకు అందుతున్నాయి. ఈ ప్రభుత్వం ద్వారా మాకు ఎలాంటి లబ్ధి లేదు. ఈ ప్రభుత్వం వచ్చి నుండి మాకు ఎలాంటి కనీస సౌకర్యాలు కూడా కల్పించడం లేదని మాకు తెలియజేయడం జరిగింది. మళ్ళీ కారు గుర్తొస్తేనే మాకు ఇక్కడ పనులు కానీ అభివృద్ధి కానీ సంక్షేమం కానీ జరుగుతుందని తెలియజేస్తున్నారు. అదేవిధంగా గత 30 ఏళ్ళ రాజకీయ జీవితంలో ఏనుగు మనోహర్ రెడ్డి గారు చేసిన ఈ శాత్రాజపల్లిలో అదే అభివృద్ధి తప్ప వేరే సంక్షేమం కానీ అభివృద్ధి కానీ జరగలేదు. మరి గతంలో వాళ్ళ తల్లి నీలమ్మ కానీ సర్పంచ్గా, మరి ఏనుగు మనోహర్ రెడ్డి గత 20 ఏళ్ళుగా చైర్మన్గా, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్గా పనులు చేయడం జరిగింది. మరి తిరుపతి రెడ్డి కూడా మార్కెట్ మన కోఆపరేటివ్ చైర్మన్గా, జిల్లా డైరెక్టర్గా ప్రజలకు రైతులకు సేవలు అన్ని రైతులకు సేవలు అందించడం జరిగింది. మరి అవే ఈ ప్రజలలో ఏముందంటే బీఆర్ఎస్ ఇచ్చినటువంటి పథకాలు, సంక్షేమం ఏవైతున్నాయో అవి మళ్ళీ ఒకసారి మీకు గుర్తు చేసుకుంటూ అడిగితే ఖచ్చితంగా మీకే ఓటేస్తామని ప్రజలు మాకు పూర్తి స్థాయిలో మద్దతు తెలియజేస్తున్నారు. వారికి మా తిరుపతి రెడ్డి కానీ మనోహర్ రెడ్డి కానీ వారు చేసిన అభివృద్ధి ఇక్కడ ఉంది, వేరే ఎవరు కూడా ఏం చేయలేదని తెలియజేయడం జరిగింది.